జానకి ముఖంలో సంతోషం చూస్తుంటే నిరంజన్ రావు కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఇంట్లో ఉన్న నిరంజన్ రావు తుళ్ళుపడి లేచి కూర్చున్నాడు. నాన్న బంగారం బాగున్నావు కదరా, నీ గొంతుకు విని ఎన్నాళ్ళు అయ్యిందో, చాలా సంతోషంగా ఉంది నాన్న నువ్వు ఫోన్ చేయడం. మీ నాన్న నన్ను మొన్న లేపలేదు, అందుకే నిన్ను నేను మిస్ అయిపోయాను నాన్న. అదేంటి నాన్న అలా దగ్గేస్తున్నావు, ఒంట్లో కానీ బాగుండలేదా అని జానకమ్మ అనడం చూసి, ఓహో ఈరోజు ఫోన్ ఎలాగైనా చేయమని భద్రంతో చెప్పాడు. పాపం భద్రం చేశాడన్నమాట. చెప్పు నాన్న, మాట్లాడవేంటి, ఆ దగ్గేమిటి, సరిగా భోంచేస్తున్నావా అని జానకి అనడం, ఏంటి బాగానే తింటున్నావా, దగ్గు వలన అనుకుంటాను బాబు, గొంతుకు మారిపోయింది, అస్సలు నీ గొంతులాగే లేదు, సేపైనా నీతో మాట్లాడాలని ఉంటుంది, మరి రెస్ట్ తీసుకో నాన్న అని జానకి అనడంతో పాపం పిచ్చిది తన కొడుకే అనుకుంటుంది. ఇలా ఎన్నాళ్ళు మేనేజ్ చెయ్యాలి, తన ముఖంలో ఆనందం ఎప్పటికీ ఉండాలి, ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడ్డాడు.